ఓట్ల తొలగింపు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక సంచలనం. రాజకీయంగా బలహీనంగా ఉన్న జగన్ ని గెలిపించడానికి రంగంలోకి దిగిన తెలంగాణ ముఖ్యమంత్రి kcr, ఆయన కుమారుడు కేటీఆర్ తో కలిసి ఆడిన డ్రామాలో భాగంగా రాష్ట్రంలో దాదాపు 8 లక్షల తెలుగుదేశం పార్టీ మద్దతుదారుల ఓట్లను తొలగించే ప్రయత్నం చేశారు. దొంగ ఓట్ల పేరుతో జగన్ అనుకో ఆడిన డ్రామాలో భాగంగా జరిగిన ఈ తతంగం విషయంలో జగన్ గ్రాఫ్ మరింత దిగజారిపోగా రాష్ట్రం మీద chandrababu మీద కుట్రలు చేస్తున్నారనే విషయం ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. ఆన్లైన్ లో జరిగిన ఈ తతంగానికి కర్త, కర్మ, క్రియ మొత్తం కేటీఆర్ అండ్ వైకాపానే అనే సంగతి ఇప్పుడిప్పుడే ప్రజలకి అర్థమవుతుంది. దీని మీద ఎన్నికల సంఘం విచారణ మొదలుపెట్టగా దాదాపు 11 మంది వైకాపా ఎమ్మెల్యేల సొంత ఇళ్ల ఐపీ అడ్రస్లు దొరికాయని తెలుస్తుంది. దీనిపై ఇప్పుడు తీవ్ర విమర్శలు వినపడుతున్నాయి. అసలు ఒక వ్యక్తికి సంబంధించిన ఓటుని తొలగించమని సంబంధం లేని వ్యక్తి ఏ విధంగా ఫిర్యాదు చేస్తాడు? సరే, దొంగ ఓట్లు ఉన్నాయి అనేది నిజమైనప్పుడు ఎందుకు దొంగ ఓట్లు తొలగించాలని ఫిర్యాదు చేయకుండా వాళ్ల సొంత పెత్తనం చేశారు? దొంగ ఓట్లని తొలగించమని ఎన్నికల కమిషన్ ని కోరడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఎవరిదో ఓటు దొంగ ఓటు అని చెప్పి ఆ వ్యక్తి పేరుతో ఆన్లైన్లో ఎన్నికల కమిషన్ ని కోరడం ఫోర్జరీ కిందకు వస్తుంది. దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆ 11 మంది శాసనసభ్యులపై చర్యలు తీసుకుంటారా? ఇప్పుడు ఈ ప్రశ్నలు పెద్ద ఎత్తున వినపడుతున్నాయి. అధికార పార్టీని ఇబ్బంది పెట్టడానికే ఈ కార్యక్రమాలు చేశారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఇది ఇలా ఉంటే ఇప్పుడు ప్రభుత్వం వారి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది ప్రశ్నార్థకంగా మారింది. 2004లో రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన సమయంలో ఆయన తనను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరికి తానేంటో చూపించారు. కానీ chandrababu ప్రభుత్వం ఏర్పడి 5 ఏళ్లు కావస్తున్నా పట్టిసీమ కాలువకు గండి కొట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు తీసుకున్న చర్య ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. అసలు ఒక వ్యక్తికి సంబంధించిన ఓటు తొలగించడం అనేది నేరమైనప్పుడు, అది కూడా తమ మద్దతు ఉన్న ఓట్లు తొలగించినప్పుడు ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు అనేది ఇప్పుడు ఆశ్చర్యంగా మారింది. తమ మీద ఇన్ని కుట్రలు జరుగుతున్నా, కార్యకర్తలు అలుపెరగకుండా కష్టపడుతున్నా ఎందుకు ధైర్యంగా ముందడుగు వేయడం లేదు? సాక్షాత్తు వైకాపా ఎమ్మెల్యేలు దీంట్లో దొరికినా ఏ విధంగా చూసి చూడనట్టు ప్రభుత్వం వెళ్తుంది అనేది అర్థం కాని విషయం. దీనిపై ఇప్పుడు కార్యకర్తలు రగిలిపోతున్నారు. ఒక పథకం ప్రకారం ప్రభుత్వ లబ్ధిదారుల ఓట్లు, ప్రభుత్వ మద్దతుదారుల ఓట్లు మాత్రమే తీసేసినట్లు విచారణలో తేలింది. ప్రభుత్వం ఉందనే సంబరం మినహా మరొకటి లేదని కార్యకర్తలు వాపోతున్నారు.